గాయస్, ఇక్కడ కనిపిస్తున్న తాటి చెట్టుకి అయితే చాలా తాటిపళ్ళు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ తాటిపళ్ళు అన్నీ కూడా చాలా వరకు అయితే కింద పడిపోయినాయి, ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఇదైతే మొత్తం కూడా ఈ ఈ చిలకలో అయితే పడినాయి అనమాట. బట్ ఇప్పుడు ఇవన్నీ మనం అయితే తీసి ఒక దగ్గర అయితే వేసుకుందాం ఇప్పుడు. సో ఎందుకంటే ఇవన్నీ తాటిపళ్ళు ఇప్పుడు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి ప్రస్తుతానికి. సో ఫ్రెష్గా పడితేనే బాగుంటాయి, కింద పడితే పురుగులు బట్టి ఖరాబ్ అయిపోతాయి. సో ఇవన్నీ కూడా మనం ఒక దగ్గర అయితే వేసుకుందాం ఇప్పుడు. సో ఇవన్నీ నేను అక్కడైతే వేస్తున్నాను అనమాట ఒక దగ్గర ఒక దగ్గర ఎందుకంటే మళ్ళీ ఇవే మనకు త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ మనకైతే గేగల రూపంలో అయితే మళ్ళీ మనకే యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇవన్నీ తీసి నేనైతే ఒక పక్క వేస్తున్నా. సో అందరూ కూడా చాలా వరకు అయితే భూమిలో మట్టి ఒక పక్క తీసి తవ్వి లోపల పెడతారనమాట గేగుల కోసము. బట్ అంత అవసరం లేదు, బట్ నార్మల్గా ఇట్లా వేసినా కూడా సరిపోతుంది. సో నేనైతే ఇక్కడ చూసుకుంటారు ఇవన్నీ కూడా వేసేసిన అనమాట. సో మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత మనకైతే ఇవన్నీ కూడా గేగల రూపంలో అయితే యూజ్ అవుతాయి అనమాట. సో ఇది గైస్ వీడియో అయితే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys.